రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్లో ఇన్ఫర్మేషన్, వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ రోజు వచ్చేసి మనం నెమలి దగ్గర కొంజర్ల ప్రాంతంగా అయితే రావడం జరిగింది. సో రైతులు వేస్తున్న వెరైటీస్ ఎలా ఉన్నాయి, సో దిగుబడులు ఎంతవరకు వచ్చాయి, సో రైతులందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఏ విత్తనాలు వేసుకుంటే బాగుంటుంది, సో రైతు అనుభవాలు అలాగే యాజమాన్య పద్ధతులు ఎలా పాటించారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నరేంద్ర అండి.
నరేంద్ర. ఇదే ఊరండి?
ఇది నెమలి కొంజర్ల అండి, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
గంపలగూడెం, ఎన్టీఆర్ జిల్లా. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము 3 ఎకరాలు వేసామండి.
3 ఎకరాలు వేస్తారు. ఏ వెరైటీస్ వేసుకున్నారు?
మేము ఉగాది ఒకటి వేసాము, లక్ష్మి ఒకటి వేసాము. లక్ష్మి 54 డ్యూఫ్లోరా వాళ్ళవి.
లక్ష్మీ 54 డ్యూఫ్లోరా వాళ్ళది లక్ష్మీ 54 వెరైటీస్ వేసుకున్నారు.
డ్యూఫ్లోరా వాళ్ళ. అవును, ఉగాది బాగుందండి.
సో ఉగాది ఎలా ఉందండి? ఉగాది బాగుంది. సో లక్ష్మీ 54 అయితే బాగుంది, మంచిగా నేను చూస్తున్నాయి మంచి.
ఉగాది బాగుంది. అవునండి, అవునవును.
ఎంత వస్తుంది అనుకుంటున్నారండి మీరు దిగుబడి?
35 నుంచి 40 దాకా వస్తుందండి.
35 నుంచి 45 క్వింటాలు అయితే వస్తుంది అనుకుంటున్నారు.
అవును అవును.
సో ఈ మీ ఉగాది మీ సొంతగా పెంచుకున్న లక్ష్మీ 54 అని ఉగాది సొంతగా పెంచుకున్నారా, మట్ల మీద పెంచుకున్నారా?
మేము సొంతగా పెంచుకున్నామండి.
సొంత నర్సరీకి అయితే ఏమీ లేదు, మీరే సొంతగా పెంచుకున్నారు.
నర్సరీకి ఏమీ లేదు, మేమే సొంతగా పెంచుకున్నాము.
సో ఇది వేసిన కాడ నుంచి ఏమైనా తెగుళ్ళు కానీ బెడద కానీ లేకపోతే ఏదన్నా పండగ తెగులు, బూడి తెగులు లాంటివి ఏమైనా వచ్చి ఆశించాయా?
అట్లాంటి ఏం ఆశించలేదండి.
పురుగు కానీ ఇలాంటివి ఏమి
పురుగు కానీ ఇక కామన్గా వచ్చే పురుగులు అవన్నీ మేము మందులు కొడుతూనే ఉంటాము. కానీ ఇత్తన పరంగా చూసుకుంటే మాత్రం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మేము చాలా సంతోషంగా ఉన్నామండి ఈ లక్ష్మీ 54 వాడటం వల్ల, వేసుకున్న తర్వాత.
లక్ష్మీ 54 వేసుకున్న తర్వాత.
అవునండి.
లాస్ట్ ఇయర్ ఏ వెరైటీస్ వేసుకున్నారు?
లాస్ట్ ఇయర్ వచ్చేసి మైకో వేసామండి, మైకో తేజ వేసాము.
లాస్ట్ ఇయర్ ఏమైనా మిగిలినాయా?
పర్లేదండి, కానీ దాని మీద ఇంకా మాకు ఈ లక్ష్మీ 54 దాని మీద మాకు 50% బెస్ట్ అని చెప్పి అనిపిస్తుందండి.
50% బెస్ట్ అనుకున్నా.
చాలా బాగుంది. అవును, కోతకూలు కలిసి వస్తుందండి.
కోత కూలే కలిసి వచ్చిద్దండి,
కాయ కూడా, ఎందుకంటే కాయ కూడా జంప్ ఉంది, కాయ కూడా దగ్గర దగ్గరకు వస్తుంది.
జంప్ ఉంది కాయ.
అందువల్ల మనకి
చూడొచ్చు కాయ కలర్ కానీ చెట్టు అంటే కాయ నిండా విత్తనాలు ఉన్నాయి, బరువు వచ్చిద్దండి ఇది.
విత్తనాలు అవునండి, బరువు వస్తుంది,
కాటా వస్తుందండి బాగా.
కాటాకు వస్తుంది.
కాటాకు వస్తుంది.
సో మీ ఊర్లో ఎవరైనా వెరైటీ వేసుకున్నారా? మీరే వేసారా ఎవరైనా?
మేమే వేసామండి.
ఎక్కడ తెచ్చుకున్నారండి ఇది?
ఇది మహబూబాబాద్ జిల్లా లక్ష్మీ శ్రీనివాస సీడ్స్ అండి. జ్ఞానేశ్వర్ గారి దగ్గర మాకు సజెస్ట్ చేశారు. సో మా బాబాయ్ గారు వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో వెళ్ళి చూసారట.
మీకు తెలుసా వాళ్ళు? మీరే ఎవరైనా రైతులు చెప్తే
చూసిన దాని మీద వాళ్ళు బాగుందని చెప్పేసి వాళ్ళు సజెస్ట్ చేయడం వల్ల వాళ్ళ ద్వారా తెప్పించామండి, తెచ్చాము మేము.
అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారండి ఈ లక్ష్మీ 54 అనేది?
ఇది లక్ష్మీ 54 అనేది 450 గ్రాములు దాకా తెప్పించామండి. 450 గ్రాములు, 45 ప్యాకెట్లు తెప్పించాము.
445 ప్యాకెట్లు తెప్పించారు. 45 ప్యాకెట్లు తెప్పించారు.
అవును,
మొలక శాతం బాగుందా?
మొలక శాతం బాగుందండి.
మొలక శాతం వేసిన కాడ నుంచి మొక్కలు చనిపోవటం కానీ అలాంటివి ఏమి లేదా?
అట్లాంటిది ఏం లేదండి, అట్లాంటిది ఏం లేదు. ఒక 5% ఎక్కడైనా ఉండే ఉంటుంది.
వాటర్ ఎన్ని రోజులు పెట్టుకుంటే దీనికి మంచి వెరైటీ బాగుండే, ఎన్ని రోజులు కాసిద్ది అంటారా?
ఇది ఎర్రబొలం కాబట్టి మేము 3 రోజులకి ఒకసారి.
నల్ల బొలం అయితే ఎక్కువ దిగుబడి వస్తుంది అంటారా, ఎర్ర చేను అయితే ఎక్కువ దిగుబడి వస్తుందా?
నల్ల పొలమే ఎక్కువ దిగుబడి వస్తుంది దీనికి.
నల్ల బొలం అయితే ఎక్కువ దిగుబడి వస్తుంది.
అవును, ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎర్ర పొలంలో కూడా దీనికి అసలు టాప్గానే ఉంది. కాకపోతే సాయిల్ వైజ్గా చూసుకుంటే ఫెర్టిలైజేషన్ అది ఇంకా తక్కువను, ఈల్డింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పి అనిపిస్తుంది. కానీ ఎర్ర పొలం కూడా బాగుంది, అనుకూలంతగా వేసుకోవచ్చండి.
సో ఇలాంటి వెరైటీ రైతులందరూ వేసుకోవచ్చండి.
ఎందుకంటే మా అనుభవం మీద కదా.
మీరు అనుభవం, మీరు చూసి ఫస్ట్ నుంచి చూసిన విషయాలు రైతులకు ఒకసారి చెప్పండి అండి, ఎట్లా ఉంది వేసుకున్న కాడ నుంచి ఏమన్నా ఏం జరిగిందో చెప్పండి ఒకసారి.
అవును, వేసిన కాడ నుంచి చాలా బాగుందండి. వీటికి మనము ఎప్పటికప్పుడు పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ కొట్టుకోవాల్సిందే, అది దేనికైనా కొట్టుకోవాల్సిందే. మనకి ముడత కానీ ఇది కానీ పెద్దగా ఆశించలేదండి. ముడత లేదు, భయం ఏం వాడలేదండి.
బయోలు ఏమైనా వాడారండి? బయో మందులు ఏమైనా? మొత్తం కెమికల్, ఆర్గానిక్ ఏమైనా వాడారా?
మొత్తం కెమికల్స్, మొత్తం ఆర్గానిక్. తర్వాత మనకి కాంప్లెక్స్ వచ్చేసి 5 పొటాషియం ఇవన్నీ 14 35 ఇవి 23 24 ఇవి వాడుతున్నాను, ఇవి వాడాము.
కింద కాంప్లెక్స్లు ఏమేమి వాడారు? 14 35 28 24.
తర్వాత స్వర్ణఫల్ కూడా ఒకటి వాడామండి, ఎందుకంటే రూట్ వ్యవస్థ కొంచెం డెవలప్ చేయడానికి బాగా బాగా.
రూట్ వ్యవస్థ డెవలప్మెంట్ రూట్ మీద.
తర్వాత కాయ కూడా చంపు రావడానికి కనుక, కలర్ కనుక పోకుండా ఉండటానికి కనుక వాడామండి.
సో తోట ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
ఒకసారి
సో చూడొచ్చండి ఎంత కాయ చిక్కటి కాపు, కాయ జంప్ ఉంది, కలర్ కూడా చూడొచ్చు ఎంత ఉందో. సో మార్కెట్లో మంచి రేటు పడుద్ది. చెట్టు అంటే కాయ నిండా అయితే పొట్ట నిండా అయితే కాయలు ఉన్నాయి.
ఇత్తనం
120 గింజలు దీనికుంటే 80 గింజలు దానికి ఉన్నాయండి.
సో చూడొచ్చండి ఎట్లా కాసిందో.
బాగుందండి పంట. కాయ ఏంటంటే జంపు కింది మీద ఒకటి జంపు ఉందండి, బాగుంది.
సో ఈ విధంగా అయితే బ్లూ ఫ్లోరా వాళ్ళది లక్ష్మి 54 అనే వెరైటీ అయితే వీక్షించడం జరిగింది.
అవునండి. పెద్ద కాయ, పై కాయ కూడా జంపు ఉంది.
సో ఇలాంటి వెరైటీస్ అంటే రైతులందరూ మనం కలిసి సో ఫీల్డ్లో ఈ విధంగా అంటే 10 రకాలు మేము చెప్పవచ్చు. అందులో మీ బెస్ట్ అనేది ఏ వెరైటీ అయినా చూస్ చేసుకొని వేసుకుంటే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా అయితే రైతు అనుభవాలు, రైతు సంబంధించిన ఆయన ఎదుర్కొన్న సమస్యలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. సో వైరస్ టాలరెంట్, వైరస్ అయితే రాదు. సో ఇలాంటి వెరైటీస్ వేసుకుంటే రైతులందరూ కూడా మంచిగా ఉండే అవకాశం ఉంది. ఆశించినటువంటి దిగుబడులు మార్కెట్లో కూడా రేట్లు అయితే ఉండే అవకాశం ఉంది. సో ఇది తేజ వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఇది లక్ష్మీ 54 వెరైటీని అయితే వీక్షించడం జరుగుతుంది. సో ఫీల్డ్ ఎలా ఉందో, సో రైతు అనుభవాలు, రైతు వేసాడు ఎలా ఉందో అని కనుక్కుందాం ఒకసారి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు కన్నడ సత్యం గారు.
కర్ణాటక సత్యం గారు. ఎంత వేసారండి మీ తోట?
2 ఎకరాలు వేసామండి.
2 ఎకరాలు వేసారు. ఏ వెరైటీ వేసుకున్నారు?
మేము లక్ష్మీ వేసామండి.
లక్ష్మీ 54 వెరైటీ వేసుకున్నారు.
5 5.
మీ ఎక్కడ తెచ్చుకున్నారండి ఈ సీడు?
మేము మహబూబ్ నగర్ మట్టుమైన నాటు, సొంతంగా మేమే నాటు.
మట్ల మీద నాటుకున్నా, సొంతంగా నువ్వే నాటుకున్నావు. వేసుకున్నప్పుడు ఏమైనా మొక్కలు చచ్చిపోయినాయా?
అసలు ఏం చావలేదండి, ఏమీ లేదు, అంతా బాగానే ఉందండి.
జర్మినేషన్ ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చిందా? సో ఎంత వస్తాయి అనుకుంటున్నావు ఎకరానికి?
35-40 క్వింటాలు వస్తుందండి.
35-40 క్వింటాలు. మీ ఊర్లో ఎవరైనా వేసారా ఈ లక్ష్మీ 54 అనే వెరైటీ?
వేసారండి.
వేసారా? కోసావా ఒకసారైనా?
కొంచలేదండి.
కోంచలేదా? సో తాలుగాయ శాతం కూడా అయితే ఏమీ లేదు.
లేదండి,
సో బాగుంది వెరైటీ.
తాలుగా అయితే లేదులేండి, బాగుంది.
తాలుగా అయితే ఏం లేదు, తాలుగా అయితే కాపాడింది. అందరి వెరైటీలో తాలుగాయలు అవుతున్నాయి. సో ఎంత ఎర్రగా ఉందో చూడండి, జంప్ ఉంది కాయ,
దీంట్లో తాలు అయితే లేదు, జంప్ ఉంది,
కాయ జంపుందండి.
కాయ జంప్ ఉంది.
పై కాయ కూడా జంప్ వచ్చింది బాగా.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈరోజు మనం కొనిజర్ల రావడం జరిగింది. సో రైతు వేస్తున్న డ్యూఫోరా వాళ్ళది లక్ష్మీ 54 వెరైటీ వేసుకోవడం జరిగింది. సో రైతు స్టార్టింగ్ నుంచి అతని అనుభవాలు ఏంటి, సో ఎలా దిగుబడి వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. వేణు, నంబూరు వేణు.
నంబూరు వేణు. సో మీరు ఏం వేసుకున్నారండి వెరైటీ? మీరు ఎంత వేస్తారు పొలం?
మేము 2 ఎకరాలు వేస్తాం.
2 ఎకరాల పొలం వేస్తారు. ఏ రకం వేస్తారు?
మేము లక్ష్మీ 54 వేస్తాం.
లక్ష్మీ 54 వేశారు. సో ఎంతవరకు దిగుబడి రావచ్చు అనుకుంటున్నారండి?
దిగుబడి 25 నుంచి 30 కిలోమీటర్లు.
25 నుంచి 30 క్వింటాలు, 30 క్వింటాలు వస్తుంది.
30 క్వింటాలు.
మీ ఊర్లో ఈ లక్ష్మీ 54 వెరైటీస్ ఎవరైనా వేసారా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక 5-6 వేసారండి.
5-6 వేసారు.
నెక్స్ట్ బాగుంటుంది.
నెక్స్ట్
7 ఫీల్డ్ పెట్టారంటే బాగుంది.
సో చూడొచ్చు ఎంత కాపు, చిక్కటి కాపు, కాయ జంప్ వచ్చిందన్న.
కాయ కూడా మంచిగా ఉందండి. కాయ పై కాయ కూడా సైజు వస్తుంది. అయితే దీంట్లో తాలుగా లేదండి, మెయిన్ బాగుంది.
తాలు శాతం అయితే ఏం కాలేదు, క్వాలిటీ బాగుంది,
తాలు శాతం లేదు, క్వాలిటీ కూడా బాగుంది. కలర్ చూడండి ఎట్లా మంచిగా ఉంది కలర్.
కలర్ బాగుందండి.
విత్తనం మట్టికి పెట్టుకోవచ్చు, బాగుంది.
ఎక్కడ తెచ్చుకున్నారండి ఇది?
మాకు బాగుంది.
మైబాద్లో తెచ్చుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
మేము 20 ప్యాకెట్లు వేసాం.
2 ఎకరాలకి 20 ప్యాకెట్లు తెచ్చుకుని వేసుకున్నారు. జనరేషన్ ప్రాబ్లం ఏమి రాలేదుగా?
ఏం లేదు, బాగుందండి, మంచిగానే వేసుకోవచ్చు, బాగుందండి.
మంచిగా ఉందండి, రైతులు వేసుకోవచ్చా ఇది?
విత్తనం మట్టికి మంచిది.
ఓకే. లక్ష్మీ డ్యూఫోర్ అవడిది లక్ష్మీ 54. సో వెరైటీ చూడవచ్చు, అతడు చిక్కటి కాపు. సో ఈ విధంగా ఉంది. సో చూడండి ఎలా కాసిందో. తాలు శాతం కూడా ఏమీ లేదు, మంచిగా తోట సూపర్గా ఉంది. ఎకరానికి 35 నుంచి 40 క్వింటాలు అయితే దిగుబడి వస్తుంది.